లాస్య క్లాసికల్ డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని మడలేశ్వర ఆలయంలో గజ్జె పూజ ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నటరాజస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిన్నారులు సాంప్రదాయబద్ధంగా అలంకరించుకుని నృత్యాలు చేశారు. చిన్నారుల తల్లిదండ్రులు పాల్గొని చిన్నారుల నృత్యాన్ని తిలకించి ఆనందం వ్యక్తం చేశారు. కీర్తనలకు అనుగుణంగా భరతనాట్యం చేస్తూ చిన్నారులు అలరించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ అంతరించిపోతున్న భారతీయ ప్రాచీన కళలు అంతరించిపోకుండా తమ పిల్లలకు భరతనాట్యం నేర్పించడానికి ముందుకు వచ్చిన తల్లిదండ్రులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కూచిపూడి డ్యాన్స్ మాస్టర్ భూపతి గౌడ్ తో పాటు లాస్య క్లాసికల్ డ్యాన్స్ అకాడమీ నిర్వాహకురాలు గుండి యమున, ప్రముఖ సంగీత గాయకులు గుండి జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
మేము గట్రా చెప్తున్నాం ఇప్పుడు అందరం గట్రా నెక్స్ట్ తిరుపతి ఉంది, బెంగళూరు ఉంది, సిగోపేట గుంటూరు ఉంది. ఇప్పుడు ఆడమ్మాయి ఏం చేయలేదు, సార్ బిజీ ఉంటారు. సార్కు ఎంత కూడా మీ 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 డాడీ వచ్చినట్టు పోయి ముగ్గురు చెప్పాలి. ఇప్పుడు మన పిల్లలు తక్కువ ఉన్నారు, అట్లా కాదు. నేను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇక్కడ కాజీపూర్ వచ్చేవరకల్లా మినిమం యాభై మంది ఉండాలి. ఉంటారే ఉంటే ఏం చేస్తా అంటే ఈ Jagtial పట్టణంలో నా పేరెంట్స్ ఏంది, నా పిల్లలు ఏంది, ఎక్కడెక్కడో తీసుకెళ్ళి చూపిస్తాను. నీ పిల్లలకి అవార్డ్స్ ఈ ఇట్లా కాకుండా చేతులు నమస్కారం చేయండి ఇట్లా. ఆగురా ఆగురా. ఓ నటరాజ స్వామి, మా అవయవములను పుష్పములుగా మలిచి నాట్యము నేర్చుకుంటున్నాము. గురువుల గజ్జెలు పట్టిన తర్వాత అట్లే ఉండండి, చూడండి అటు సైడ్. ఇటు బెటర్. మీ అమ్మగారి కాళ్ళు ఏం కాదు. ఇప్పుడు వచ్చేసి అన్నం బాగా తినాలి
బేబీ బ్యాగ్ రా.
ఇప్పుడు కాదు, తర్వాత. ఒకసారి గజ్జలు పట్టుకున్న తర్వాత ఫోటో తీ బాబు.
క్లాస్మేట్ ఇద్దరు.
తర్వాత ఓకే,
అదే ఎందుకేమి
స్మైలింగ్ ఫేస్ బెటా చెప్పాను కదా.
ఈ పదిహేనా? సరే నేను చేపిస్తా. నువ్వు ఇప్పుడు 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 అత్తంటే ఇప్పుడు చేపిస్తా ఏముంది. సరే.
ఇప్పుడే Jagtial వచ్చేస్తారు. అడుగు అడిగి ఫోన్.
రైట్ లెగ్ పెట్టండి.
పెట్టండి. Very good.
Then left.
నేను నడుము చేతులు పెట్టండి. ఇప్పుడు పాట స్టార్ట్ అయ్యింది. సరే తీయండి.
Only thigh thigh. Bend bend.
మీరు కూర్చోమను.
ఈరోజు లాస్య డ్యాన్స్ అకాడమీ Jagtial వారి గజపూజ మహోత్సవం జరుగుతుంది. కార్తీక మాసం శివాలయంలో మా బట్పల్లి భూపతి గౌడ్ సార్ ఆధ్వర్యంలో మా గురువు గారు ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ గజపూజ మహోత్సవానికి పేరెంట్స్ సహకారం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ జరుపుకోవడము ఈరోజు చాలా ఆనందంగా ఉంది నాకు కూడా. ఏంటంటే కళలు అంతరించిపోకూడదనే ఒక ఉద్దేశంతో ఈ Jagityal పట్టణంలో నేను లాస్య క్లాసికల్ డ్యాన్స్ అకాడమీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ఈ Jagtial పేరెంట్స్ కానీ మన పట్టణ వాస్తవులు కానీ చాలా మంచి కోఆపరేషన్ ఇస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఇలాగే ఇంకా అభివృద్ధి చెందాలని, అందరి సహకారం కావాలని కోరుకుంటూ అందరికీ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం.
పవిత్ర భారతదేశంలో ఈ దేశం కళలకు పుట్టినిల్లు. భరతనాట్యము నిజంగా ఆది నుంచి పూర్వకాలం నుంచి ప్రాశస్త్యము పొంది పవిత్రత పొంది అందులో ఉన్నటువంటి మహిమ వలన అనేక దేవతలను మెప్పించి రప్పించినటువంటి నాట్యకారులు మన దేశంలో కోకొల్లలు. అందుకు తగినటువంటి శిక్షణ ఇచ్చి మరి అటువంటి వాళ్లను నర్తకీమణులను నర్తకులను తయారు చేసినటువంటి ఇలాంటి భూపతి గౌడు లాంటి గురుదేవుల యొక్క శ్రమ శ్లాఘనీయము, ప్రశంసనీయము. ఈ రోజుల్లో ఆధునిక యుగంలో అంతరించిపోతున్నటువంటి ప్రాచీన రీతులు అద్వ వెనుకబడిపోతున్నాయి. కాబట్టి కొత్త పోకడల్లో పాశ్చాత్య దేశాల నృత్యాలకు మరి అలవాటు పడుతున్నారు. కాబట్టి మనము ప్రాచీన కళలను, ఈయన ఆనాటి నృత్య కళలను పరిరక్షించుకోవటం ప్రతి భారతీయుని యొక్క ప్రథమ కర్తవ్యం. మనకు మంచి మంచి పండితులు ఉన్నారు, నిపుణులు ఉన్నారు. వారి యొక్క శిక్షణ పొంది దేశానికి వన్నె తేవాలని, ఆ కళా ప్రాశస్త్యాన్ని పరదేశాలకు కూడా చాటాలని అమెరికా వాళ్ళు, ఇటలీ వాళ్ళు, జర్మనీ వాళ్ళు నాట్యాన్ని నేర్చుకొని రాణిస్తున్నారు. మరి ఎన్నో మన్ననలు పొందుతున్నారు. మరి మన దేశమే ఆదర్శము, ప్రపంచ దేశాలకు తలమానికము ఈ భారతావని. భరతనాట్యము సజీవంగా ఎల్లకాలము ఉంటుంది, ఉండి తీరాలి. దీనికి పోషకులైన వాళ్ళు, తల్లిదండ్రులు కూడా విద్యార్థులకు ప్రోత్సాహం ఇచ్చి చాలా ముందుకు సాగించాలని ఆశిస్తున్నారు.